Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీట్రూట్ కర్రీ అండి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దాని ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ బీట్రూట్ అయితే తీసుకున్నాను. బీట్రూట్ తీసుకొని దీనిపైన చెక్కంతా తీసేసి ఇలాగా ఇటు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఇంత చిన్న చిన్న కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి, టైం కూడా సేవ్ అయిపోతుంది. చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి అయితే ఎక్కువ ఆయిల్ పడదు. తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి క్రోచెట్ అనేంత సరుకు ఉంచి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారుతున్నాయి అనగా ఇప్పుడు బీట్రూట్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బీట్రూట్ మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా వేపుకోవాలండి దీన్ని. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గబెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మళ్ళీ బాగా కలుపుకొని నేనైతే ఇందులోకి అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకొని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపి 2 నిమిషాలు బాగా వేపుకొని ఇందులోకైతే ఒక టీ గ్లాస్ మీద వాటర్ తీసుకుంటున్నాను అండి. టీ గ్లాస్కి నిండా కూడా తీసుకోవట్లేదు, ఒక ముక్కాలు గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ముక్కాలు గ్లాస్ నీళ్ళు తీసుకొని అందులో పోసేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, చిన్న టీ గ్లాస్కి ముక్కలమైన తీసుకొని వాటర్ మొత్తం పోసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలండి బాగా. మనకి ఇవన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటున్నాము. మూత తీసి చూసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఉడకనికి వచ్చిందండి. ఇప్పుడైతే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కారం, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అన్నయ్య మాట నిలబెట్టుకుంటాను. ఎప్పుడు నిలబడతానని నీకు మాటిచ్చాను.
బాగా వేపుకోవాలి. మసాలా అనేది బాగా పట్టాలి, బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసుకొని వేపుకోవాలి.
ఆ రోజు నువ్వు ఆ మాట అన్నావేమోనని అనిపిస్తోంది అన్నయ్య. ఇప్పుడు
చూడండి, మూత తీసి చూస్తే బాగా వేగిపోయింది కదా. ఒకటైతే తీసి చూపిస్తాను చూడండి.
నువ్వున్నంత వరకు నువ్వు నీ బాధ్యత అన్నావు. ఇప్పుడు
మనకు ఇలా బీట్రూట్ పట్టుకున్నప్పుడు ఇలా విరిగిపోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
మన కుటుంబం కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తాను.
ఇలా కొత్తిమీర వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఒక 2-3 నిమిషాల వరకు అడుగంటకోకుండా బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారా, బీట్రూట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి. బీట్రూట్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకే అండి, బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Thank you for watching.